అందరికీ నమస్కారాలు. ఆఫ్టర్ ట్వంటీ సిక్స్ ఇయర్స్ మళ్ళీ ఇది రిలీజ్ Re-release అవుతా ఉంది అంటే నాకు ఆ టైంలో ఎంత ఒక ఎగ్జైట్మెంట్ ఉందో అదే ఉంది ఇప్పుడు కూడా. అది ఈ జనరేషన్లో ఎలా రిసీవ్ చేస్తారు ఈ ఫిలంని అని ఆ టైంలో మీకందరికీ మీకందరికీ తెలియదు అనుకుంటారు, వీళ్ళకి తెలుసు. ఏం sir, senior journalist, first time ఎవరెవరు చూసారు ఇక్కడ ఈ ఫిలంని? అప్పుడు రిలీజ్ అయ్యే టైంలో ఫస్ట్ రిలీజ్లో థియేటర్లో. Okay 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 మీరు ఆ ఎంజాయ్మెంట్ అని చూసింటారు, ఆ ఎక్సైట్మెంట్ అని. షాకా ఎందుకు? ఇప్పుడు మీరందరూ షాక్ అవుతారు చూస్తే. డెఫినెట్గా ఈ ఫిలంకి మీరిచ్చిన ఆ లవ్, ఆ సక్సెస్, ఆ ఒక అభిమానం నేను ఎప్పుడూ మర్చిపోను. హ్యాట్స్ ఆఫ్ మీకు, హ్యాట్స్ ఆఫ్. ఈ ఫిలం ఇంత కల్ట్ ఫిలం అది ఇది చెప్తున్నారు కదా, అదన్నీ కారణం మీరు, ప్రెస్ వాళ్ళు, ఆడియన్స్, వాళ్ళు విశాల హృదయం. మీకు ఇది ఉంది. ఇంత చిన్న టాలెంట్ ఉంటే కూడా ఇలా చూస్తారు మీరు, ఇలా రిసీవ్ చేస్తారు, అది మీ గొప్పతనం. Thank you, thank you very much sir. I wish you all the best. ఈ ఫిలం బాగా ఆడాలి. ఇంకా మీరు చాలా ఫిలంని ఇలాగే Re-release చేయాలి. చాలా ఫిలమ్స్ ఉంది తెలుగులో, తమిళ్లో, అన్ని మంచి మంచి ఫిలం ఉంది, రిలీజ్ చేయండి. ఇప్పుడు ఇంకొక ఫిలం నేను చేస్తా ఉంటాను, ui అని, అది నామాలాగా ఉంటుంది. అది ఇంకా వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో రిలీజ్ అవుతుంది. అది కాపీ రెడీలో నేను చెన్నైలో వర్క్ చేస్తూ ఉంటాను, అది తీసుకొని వస్తాను. మళ్ళీ ఇంకొక ప్రెస్ మీట్లో ఇలాగే కలుస్తాము. Thank you, thank you very much.